ప్రభువునందు ప్రియులారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన అమూల్యమైన నామమున వందనములు. ప్రియులారా, దేవుని కృపను బట్టి ఆయన మనకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. మంచిది, మనము దేవుని గ్రంథములో నుండి క్రొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము మూడో వచనము మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము మూడవ వచనం. నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కుమారుడైన యేసు క్రీస్తునందు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మా జీవిత యాత్రలో మీరు మాకు తోడై ఉండి బలపరుస్తూ ఉన్నందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ వాక్యము చదువుకొని ఉండగా మాతో మీరు మాట్లాడి దర్శించుమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
ప్రభువునందు ప్రియులారా, మనము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము మూడో వచనము మనం చదువుకున్నాం. ఈ వచనములో పౌలు ఒక స్పష్టమైన సందేశమును గుర్తు చేస్తున్నాడు. ఏమిటి ఆ సందేశము అంటే, సువార్తలో ఎవరు మర్మముగా ఉన్నారో ఆ మర్మమయ్యున్న ప్రభువును ఈ సువార్తలో గుర్తు చేశాడు. ఏమిటి ఆ సువార్త అనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. సువార్తలో ప్రాముఖ్యమైన సారాంశము. ఈ సువార్త మన ప్రభువైన యేసుక్రీస్తును స్పష్టముగా చూపించుచున్నది. యేసుక్రీస్తు ప్రభువే సువార్తగా చూపించబడెను. ఏమిటి ఆయన చూపించిన దానిలో సువార్త అనగా, యేసుక్రీస్తు మృతి పొందుట, యేసుక్రీస్తు సమాధి చేయబడుట, యేసుక్రీస్తు మూడవ దినమున లేపబడుట. అనగా యేసుక్రీస్తు మరణము, యేసుక్రీస్తు సమాధి, యేసుక్రీస్తు పునరుత్థానము.
జాగ్రత్తగా గమనించండి, మనసు పెట్టి ఆలోచించండి. రోమా పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. యేసుక్రీస్తు ఎందుకు మరణించెను అనగా మన పాపముల కొరకే మరణించెను. మన పాపముల నిమిత్తమే మరణించెను. మన పాపములను తీసివేయుటకై మన స్థానములో యేసుక్రీస్తు మరణించెను. ఆయన మరణము విలువైనది. ఆయన మరణము శ్రేష్టమైనది. ఆయన మరణము అనేకుల జీవితాలను ప్రభావితము చేసినది. ఆయన మరణములో అనేక శ్రమలు పొందెను. ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, సోదరుడా, సోదరి, ఆలోచించుము. యేసుక్రీస్తు నీ నా పాపముల కొరకై మరణించెను. ఆయన శరీరము గాయపరచబడెను. ఆయన శరీరము మెత్తన చేయబడెను. ఆయన శరీరము దున్నబడెను. ఆయన శరీరము రక్తముతో తడిసి ముద్దాయెను. కొట్టువారికి వీపును అప్పగించాడు. ఉమ్మివేయి వారికి, అవమానపరచువారికి తన ముఖమును దాచుకొనలేదు. దూషించు వారికి, హేళన చేయువారికి, పిడిగుద్దులు గుద్దువారికి, కొరడా దెబ్బలు కొట్టువారికి ఆయన సంపూర్ణముగా తన్ను తానే అప్పగించుకొనెను.
యేసుక్రీస్తు మన పాపముల కొరకై మరణించెను, మన పాపముల కొరకై బలి ఆయెను. నశించుచున్న మనలను రక్షించుట కొరకై బలి ఆయెను. పాపములో ఉన్న మనలను పాపముల నుండి విడిపించుట కొరకై యేసుక్రీస్తు బలి ఆయెను. మరణించిన ప్రభువు సమాధి చేయబడెను. ఆయన సమాధి కూడా ఘనముగా చేయబడెను. సమాధి చేయబడిన ప్రభువు మూడవ దినమున లేఖనముల ప్రకారము లేపబడెను. ఇదే సువార్త. ఈ సువార్త మర్మమును అనేకులు అంగీకరించి రక్షించబడి బాప్తిస్మం పొంది సంఘములో చేర్చబడి సంఘ సహవాసము, పరిశుద్ధుల సహవాసము కలిగి ఆనందించుచూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న నీవు రక్షించబడి ఉన్నావా? క్రీస్తు మరణమును ఎరిగియున్నావా? క్రీస్తు పునరుత్థాన బలమును అంగీకరించావా? ఇప్పుడైనా మేలుకొని రక్షణ పొందుము. రక్షణతో పాటు నీకు ఒక నిరీక్షణ ఆయన అనుగ్రహించును. ఆ నిరీక్షణే జీవముతో కూడిన నిరీక్షణ. రక్షించబడిన వారికి, పరిశుద్ధులుగా చేయబడిన వారికి, నీతిమంతులుగా తీర్చబడిన వారికి వారి పౌరస్థితి పరలోకమునందు ఉన్నది. కాబట్టి నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము. ఇప్పుడే యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము. నీ పాపములు ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన నీ కొరకు సిద్ధపరచిన రక్షణ, నిత్య జీవము, పరిశుద్ధతను నీ స్వంతము చేసుకొనుము. దేవుడు ఈ మాటలు నీ నా మన వినికిడిలో దీవించి ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, స్తోత్రములు. మీ మాటలు దీవించి ముద్రించి ఫలింపచేయమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.